ఉన్నది.
హాయ్ అండి, నేను మీ Raja Reddy.
మొత్తం వాళ్ళ మా వాళ్ళ 4 రోజులు,
ఇది సీతాఫలం మొక్క అండి.
4 రోజుల
ఇది ప్రూనింగ్ చేసుకుంటే మంచి మనకి బ్రాంచెస్ అనేవి సైడ్ బ్రాంచెస్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇలా 2 రోజులు, 6 రోజులు.
ఇది ఇలా పోతే మనకనేది రైతుకు అనేది దిగుబడి అనేది తక్కువగా వస్తుంది, కాపు తక్కువగా వస్తుందండి. ఇది మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలంటే ఇలా బోర్డు కటింగ్ అనేది కొట్టాలండి. దగ్గర కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సైడ్ అనేది పిలకలు అనేది వస్తాయండి. మనకి ఈ లో కాపే వస్తుందండి బాగా.
పిల్లలు తండాలంటే ఉంటాయి. తండాలంటే మన ఇల్లు అట్లయితే ఉంటాయి, లేకపోతే 50 ఎంత కొన్ని 50 ఎంత కొన్ని.
ఈ విధంగా చేసుకోవడం వల్ల మన కాండం అనేది ముదురుతుంది, సైడ్ అనేది బ్రాంచెస్ పిలకలు బాగా వస్తాయండి. కిందనే కాపు కాయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా అనేది మనం సీతాఫలం ప్రూనింగ్ చేసుకోవాలండి. Okay, thank you.